ఆనియను కొంతమంది తెలుగులో కూడా ఎర్రగడ్డలు అంటారు. ఎర్రగడ్డలు 5 ఎర్రగడ్డలు, 2 తెల్లగడ్డలు, కొంచెం చింతపండు అయినా వేసుకోవచ్చు, లేదా 2 నిమ్మకాయలు సైజువి 2 నిమ్మకాయలు వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు కొన్ని, పచ్చిమిరపకాయలు 4 వేసుకొని అన్నీ వేసుకొని ఇట్లా ఎర్రగడ్డలు సన్నగా ముక్కలు చేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు వేసి కొంచెం అంతా బాగా వేగనిచ్చి కొంచెం ఆయిల్ వేసి మిక్సీ పట్టుకొని దాంట్లో 2 ఎండుమిరపకాయలు వేసేసి కొన్ని టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు వేసి దీంట్లోనే తెల్లగడ్డ కూడా ఒలిచాం కదా, ఆ తెల్లగడ్డ కూడా దీంట్లోనే వేసి అంతా గ్రైండ్ చేసుకొని అంతా రెడీ అయిపోయింది పచ్చడి. మిక్సీ కొట్టేసి అంతా కోపు అది కొంచెం పెట్టేసి మసాలా అన్ని తిరవాత పెట్టేసుకొని తిరవాతలో పచ్చడి మిక్సీ కొట్టేసుకున్నాక ఇలా వేస్తే అంతా కలిపితే రెండు మిర్చి పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందుకని కలర్ కూడా మరి ఎర్రగా లేకుండా తెల్లగా లేకుండా ఈ మాదిరి వస్తుంది. అన్నం చేసుకొని ఫ్రై ఏదైనా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. హాయ్.